Hello అండి, welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో చేపల ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చూసారు కదా, నేనైతే 5 చేప ముక్కల్ని తీసుకున్నాను. వీటిని శుభ్రంగా పసుపు, ఉప్పు అలానే ఒక నిమ్మకాయ పిండి వేసుకుని కడిగేసుకున్నామంటే నీచు వాసన అనేది రాకుండా నీట్గా ఉంటుంది. ఇలా కడిగేసి పెట్టుకున్న చేపల్లోకి ఒక 3/4 టీ స్పూన్ వరకు సాల్టు, అలాగే 1.25 స్పూన్ వరకు కారం వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం మీరు వేసుకోండి. అలానే 3/4 tea spoon garam masala powder, half tea spoon వరకు పసుపు, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా స్పూను పావు వరకు వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఉప్పు కారం వేసుకోండి. అలానే ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని కలుపుకున్నామంటే కనుక మనం వేసుకున్న మసాలా అంతా చేప ముక్కలకి బాగా పడుతుంది. చూసారు కదా, ఇలా ఒక్కొక్క చేప ముక్కకి ఇలా మొత్తం మసాలా పట్టేటట్టు కలిపేసుకున్న తర్వాత ఈ చేపల్ని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఈ మసాలా అంతా చేప ముక్కలకి బాగా పడుతుంది. చూసారు కదా, నేనైతే ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. అరగంట తర్వాత ఫ్రిడ్జ్లోంచి ముక్కల్ని తీసి ఇలా బయట పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసుకొని అందులో 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఫ్రై కదా, కొంచెం ఎక్కువే పడుతుంది. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ చేసుకొని ఒక్కొక్క చేప ముక్కని ఇలా కళాయిలోకి వేసేసుకోవాలి. నేనైతే 3 ముక్కల వరకు వేసేసుకున్నాను. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. కొంచెం కట్ చేసిన కరివేపాకు వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇవి ఎక్కువ అటు ఇటు తిప్పకూడదు, తిప్పామంటే కనుక విరిగిపోతాయి. అలా కాకుండా ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా రెండో వైపుకి టర్న్ చేసుకున్నామంటే కనుక రెండో వైపు కూడా ఫ్రై అయిపోతాయి. ఇలా చూసారు కదా, గోల్డ్ కలర్ వచ్చేంత వరకు చేప ముక్కల్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక్కొక్కటి తీసి సర్వింగ్ ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. ఇవి ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు. ఇలా ఫ్రై చేసుకున్న ముక్కల్ని ఒక్కొక్కటి తీసి ఇలా ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. ఇలానే ఇదే విధంగా మిగిలిన చేపలను కూడా ఫ్రై చేసుకున్నాను. ఈ ఫ్రైని సాంబార్తో కనుక సర్వ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చేప అనేది మనకి వేగిపోతుంది. చూసారు కదా, చాలా బాగా అయితే వచ్చింది. మనం ఎప్పుడు పులుసు చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా ఫ్రై ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే ఉట్టి ముక్కలు తినేస్తారు, ముళ్ళు తీసుకొని తినటం కూడా చాలా ఈజీగా అయిపోతుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.